సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
సింహం అడవిలో నడిచినా, రోడ్డు మీద నడిచినా, జనం మధ్యలో నడిచినా దాని ధీరత్వంలో టీవీలో ఏమాత్రం మార్పుండదు. ఎందుకంటే పుట్టుకతోనే సింహం. సింహం గర్జిస్తే ఎవ్వరైనా వనకాల్సిందే. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, చైనాలో జరిగిన ఆ షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సభకి హాజరైన, సమ్మిట్కి హాజరైన భారత ప్రధాని నరేంద్ర మోదీ నడకను చూస్తే అక్కడ నిలబడ్డ పాకిస్తాన్కి కావచ్చు, ఆహ్వానించిన చైనాకి కావచ్చు, మోదీ నడక సింహంలా కనిపించింది. ఒక్కసారి ఆ వీడియో చూడండి. మోదీ నడుస్తుంటే సింహం నడిచినట్టుగానే కనిపించింది. భారత ప్రధాని మోదీ నడకలో ఆ ధీరత్వం, భారత ప్రధాని మోదీ నడకలో ఆ గర్వం, భారత ప్రధాని మోదీ నడకలో 140 కోట్ల ప్రజల ఆకాంక్ష, 140 కోట్ల భారతీయుల శక్తి సామర్థ్యం, 140 కోట్ల భారతీయుల నుంచి వచ్చిన పవర్ చాలా స్పష్టంగా కనిపించింది. ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, భారత్కి చైనాకి మధ్య సంబంధాలు తెగిపోయి దాదాపు 7 సంవత్సరాలైంది. చైనా పైన తీవ్రమైన ఆంక్షలు విధించింది భారత్. అయినప్పటికీ చైనా భారత ప్రధాని మోదీ అడుగు పెట్టాలి తమ దేశంలో అని కోరుకుంది. షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ అందుకు వేదిక అయ్యింది, సమయమైంది, వేడుక అయింది. అయితే ఇదే సమావేశంలో మోదీ ఇంత టీవీగా నడుచుకుంటూ వచ్చిన ఇదే సమావేశంలో మరొక 2 కీలకమైన సన్నివేశాలు కనిపించాయి. ఆ సన్నివేశాలు కేవలం అవి దృశ్యాలు మాత్రమే కాదు, ఆయా దేశాల శక్తి సామర్థ్యాల్ని ప్రతిబింబించే శక్తివంతమైన వీడియోలని కూడా చెప్పాలి. మొట్టమొదటిది, పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కూడా ఇదే సమావేశానికి హాజరయ్యారు. మీరు స్క్రీన్లో చూడొచ్చు, నా పక్కనే కనిపిస్తున్న వీడియోలో చూడొచ్చు. భారత ప్రధాని నరేంద్ర మోదీ అలాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. మీరు ఒకసారి చూడండి, భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు నడుస్తున్న సందర్భంలో అక్కడే వివిధ దేశాల అధినేతలు నిల్చొని ఉన్నారు. అక్కడ పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కూడా నిల్చొని ఉన్నాడు. పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, అట్లాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కావచ్చు, ఒక్క కనురెప్ప పాటు కూడా అతన్ని పట్టించుకోలేదు, అతని వైపు చూడలేదు. అంటే వ్లాదిమిర్ పుతిన్ అట్లాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇద్దరు శక్తివంతమైన నాయకులు, ఇద్దరు బలమైన శక్తివంతమైన నాయకులు, రెండు బలమైన శక్తివంతమైన మిత్ర దేశాలు కూడా. 1971కి ముందు నుంచి కావచ్చు, ఇప్పటి వరకు మొన్న ఆపరేషన్ సింధూర్ వరకు కావచ్చు, రష్యా భారత్కి ఆప్తమిత్రమైన దేశంగా నిలబడింది. వ్లాదిమిర్ పుతిన్ ప్రధాని మోదీని ఆప్తమిత్రుడు అని కూడా షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సభలో ప్రశంసించిన సందర్భం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమయంలోనే పుతిన్ మోదీ కలిసి వెళుతుంటే పక్కనే సెక్యూరిటీ గార్డ్లా నిలబడ్డాడు తప్ప పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కనీసం అతన్ని వీళ్ళిద్దరూ పట్టించుకున్న పరిస్థితి కనిపించలేదు. అతని కళ్ళు చూడండి, ఒక్కసారి షెహబాజ్ షరీఫ్ కళ్ళు చూస్తే అర్థమవుతుంది మోదీని పుతిన్ని ఎంత క్రూరత్వంతో చూస్తున్నాడు, మోదీని పుతిన్ని ఎంత కడుపు మంటతో షహబాజ్ షరీఫ్ చూస్తూ ఉన్నాడో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వీడియో not only India, ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ట్రంప్ పాకిస్తాన్ వైపు అని తేలిపోయిందో, అమెరికా పాకిస్తాన్ వైపు అని తేలిపోయిందో, రష్యా చాలా స్పష్టంగా భారత్కి మద్దతు ఇవ్వడం, చైనా కూడా భారత్ పైన ఉన్న వ్యతిరేకతను తగ్గించుకొని చైనా కూడా భారత ప్రధాని మోదీకి ఆహ్వానం పంపడం, మోదీ పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేయటం, భారతదేశానికి మధ్య చైనాకి మధ్య ఉన్న విభేదాల పట్ల ఇద్దరు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అట్లాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ చాలా కీలక చర్చలు కూడా జరిపారు. షాంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ చాలా ముఖ్యంగా సీమాంతర ఉగ్రవాదం పైన ఇక్కడ చర్చ జరిగింది. ఇరు దేశాల మధ్య ఉగ్రవాదాన్ని అణిచివేయాల్సిన బాధ్యత మన పైన ఉందంటూ జిన్పింగ్ కూడా ప్రధాని మోదీతో మాట్లాడినట్టుగా భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. అంతేకాదు, ఇటు చైనాకి భారత్కి మధ్య ఉన్న సంబంధాల విషయంలో వివాదాలు లేకుండా పరిష్కారాలు చూసుకోవాలని, కనుగొనాలని ఇరు దేశాధినేతలు మాట్లాడుకున్నట్టుగా స్పష్టంగా బయటకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ అక్కడ జీరోలాగా కనిపించారు, పూర్తి స్థాయి జీరోలాగా. కేవలం ఇతర దేశాలపైన ఆధారపడటం, ఇతర దేశాల నుంచి అప్పులు తేవడం, ఆ అప్పులు తీసుకెళ్లి పోని పాకిస్తాన్ ప్రజల్ని బాగుపరిచే అవకాశం ఉంది, అది లేదు. కేవలం ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, ఆ ఉగ్రవాదాన్ని భారతదేశంపైకి అలాగే ప్రపంచ దేశాలపైకి ఎగబాకేలా చేయడం, ప్రపంచ దేశాలపైకి ఉసిగొల్పడం తప్ప పాకిస్తాన్ చేస్తున్నది ఏమీ లేదు. షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో కూడా పాకిస్తాన్ మిత్రదేశమైనప్పటికీ ఇక్కడ పాకిస్తాన్ సాధించింది ఏమీ లేదు. ఇక్కడ భారత ప్రధాని నరేంద్ర మోదీ, అట్లాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, అట్లాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాత్రమే హైలైట్గా నిలిచారు. మరొక పాయింట్ కూడా ఇక్కడ చెప్పాలి. ఎప్పుడైతే పాకిస్తాన్ ప్రధానమంత్రి రష్యా అధ్యక్షుడు పుతిన్తో కూడా కలిసే ప్రయత్నం చేశారు, మీరు విజువల్లో చూడొచ్చు. పుతిన్ నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుంచి వచ్చి పలకరించే ప్రయత్నం చేశాడు షెహబాజ్ షరీఫ్. కానీ పుతిన్ అంత స్పీడ్గా రియాక్ట్ అవ్వలేదు. చాలా లైట్గా పాకిస్తాన్ని తీసుకున్నాడు. పాకిస్తాన్ ప్రధానమంత్రికి కరచలనం చేయడానికి కూడా కాస్త ఆసక్తి చూపించలేదు. ఆ పాకిస్తాన్ ప్రధానమంత్రి బలవంతంగా చేతిలో చేయి కలిపి పుతిన్ చేతిలో చేయి వేసి వెనక్కి వెళ్ళిపోయిన సీన్ మనం చూడొచ్చు. ఈ విజువల్లో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో చాలా కీలకమైన చర్చలు జరిగాయి. ఈ రెండు సీన్లు చాలా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన రెండు సీన్లు, ఒకటి భారత ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, వ్లాదిమిర్ పుతిన్ కావచ్చు, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ని పట్టించుకోకపోవడం వెనుక చాలా రాజకీయ వ్యూహం ఉందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి భారత ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, షెహబాజ్ షరీఫ్ కావచ్చు, తొలిసారి షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ శిఖరాగ్ర సమావేశంలో కలుసుకున్నారు. కానీ భారత ప్రధాని మోదీ షెహబాజ్ షరీఫ్ని పట్టించుకోలేదు, పలకరించలేదు. ఎందుకంటే 140 కోట్ల మంది భారతీయుల రక్తం మసులుతోంది. పాకిస్తాన్ ప్రోత్సహించిన ఉగ్రవాదం కావచ్చు, పహల్గామ్లో జరిగిన దాడి కావచ్చు, ఆపరేషన్ సింధూర్తో దొంగ దెబ్బగా వర్ణించి తమను తాము పాకిస్తాన్ సమర్థించుకోవడం కావచ్చు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే షెహబాజ్ షరీఫ్ని పలకరించాలన్న ఆలోచన కూడా భారత ప్రధాని మోదీ మనసులో మెదల్లేదని చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. అంటే పాకిస్తాన్ ఎప్పుడు ఉగ్రవాద దేశమే, పాకిస్తాన్ ఎప్పుడు ఈ ప్రపంచానికి వ్యతిరేక దేశమే. అటువంటి పాకిస్తాన్ని అమెరికా వాడుకుంటుందనే మెసేజ్ను కూడా ఇవాళ ప్రపంచ వేదికపైకి భారత ప్రధాని నరేంద్ర మోదీ పంపించినట్టుగా అర్థమవుతుంది. అంతేకాదు, వ్లాదిమిర్ పుతిన్ కూడా, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా పాకిస్తాన్ ప్రధానమంత్రిని పట్టించుకోకపోవడం వల్ల పాకిస్తాన్ పైన ప్రపంచ దేశాలకు చిన్న చూపుందని, పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశమని, పాకిస్తాన్ని ఎవరూ సమర్థించకూడదని పుతిన్ కూడా చాలా స్పష్టంగా సమాధానం చెప్పినట్టుంది. ఎందుకంటే ఈ ఇరాక్తో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్న సమయంలో పాకిస్తాన్ ఇరాక్కి హ్యాండ్ ఇచ్చింది, ఇజ్రాయెల్ వైపు నిలబడింది. ఇజ్రాయెల్ రష్యా ఇరాక్కి మద్దతు ఇచ్చింది. ఇరాక్లో హింస తగ్గాలని, ఇరాక్పై దాడిని ఆపేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కూడా పుతిన్ మాట్లాడారు. ఆ సందర్భంలో భారతదేశం చాలా స్పష్టంగా తన వైఖరిని తెలిపింది. ఇరాక్తో కావచ్చు, అట్లాగే ఇజ్రాయెల్ కావచ్చు, పరిస్థితిని శాంతియుతంగా చర్చించాలని, ఇరు దేశాల మధ్య చర్చలు కొనసాగాలని భారత్ ఆకాంక్షించింది. ఇవాల్టి సమావేశంలో కూడా, షాంఘై సమావేశంలో కూడా చాలా స్పష్టంగా వ్లాదిమిర్ పుతిన్ కావచ్చు, ప్రధానమంత్రి మోదీ కావచ్చు, ఉక్రెయిన్ చైనా యుద్ధం పైన కూడా మాట్లాడినట్టుగా సమావేశం ఉంది. భారత విదేశాంగ శాఖ చెప్పింది. అట్లాగే ప్రధాని నరేంద్ర మోదీ తన ట్విట్టర్లో కూడా పేర్కొన్నారు, ఉక్రెయిన్తో రష్యా యుద్ధాన్ని ముగించాలని, రెండు దేశాల మధ్య శాంతి ఏర్పడాలని ప్రపంచ మానవాళి కోరుకుంటున్నారని భారత ప్రధానమంత్రి చాలా స్పష్టంగా తన వైఖరిని ప్రకటించారు. ఇక్కడ రష్యా భారత శాంతియుత విధానాలకి మద్దతిస్తోంది. రష్యా భారత్ కోరుకుంటున్న ప్రపంచ శాంతి నినాదానికి మద్దతిస్తుంది. రష్యా భారత్ ఎలుగెత్తి నినదిస్తున్న ఉగ్రవాద వ్యతిరేక చర్యలకి మద్దతిస్తోంది. రష్యా మొదటి నుంచి భారత్కి అనుకూలంగా ఉండటాన్ని అమెరికా జీర్ణించుకోలేకపోతుంది. అమెరికా చాలా స్పష్టంగా భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నందుకే అదనంగా 25% సుంకాలు విధించాలని ప్రకటించింది. ఆగస్టు 27వ తేదీ నుంచి సుంకాలని అమలు చేస్తుంది. దీంతో భారత్కి రష్యాకి మధ్య మరింత అనుబంధం పెరిగిందనే చెప్పాలి. అమెరికా భారత్కి మరింత దూరమైందని కూడా చెప్పాలి. అమెరికాకి భారత్కి మధ్య సంబంధాలు కాస్త దెబ్బతిన్నాయని చెప్పాలి, తినబోతున్నాయి భవిష్యత్తులో కూడా అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే అమెరికా సుంకాలు విధించిందో భారతదేశం తమ ఎగుమతులకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తుంది. ప్రత్యామ్నాయ మార్గాలంటే అమెరికాకు ఎగుమతి చేసే వస్తువులని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే తప్పేంటి, అమెరికాలో చేసే వ్యాపారాన్ని ఇతర దేశాలతో చేస్తే తప్పేంటని భారత్ ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలోనే మన ప్రధాని నరేంద్ర మోదీ 40 దేశాలతో చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం కూడా బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో ముగ్గురు నేతలు కలవడం, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కావచ్చు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కావచ్చు, అట్లాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ, ముగ్గురు శక్తివంతమైన నేతలు కలుసుకోవడం, ఒకరినొకరు అభినందించుకోవడం, ఒకరి మధ్య ఒకరు స్నేహ సంబంధాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయడం, ఇరు దేశాలకు వారధిగా వ్లాదిమిర్ పుతిన్, ఇటు చైనా కావచ్చు భారత్కి కావచ్చు, వారధిగా వ్లాదిమిర్ పుతిన్ మధ్యత్వం వర్తించి ఇరు దేశాధ్యక్షుల నేతలతో సమావేశం జరిగేలా చూడటం. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే అమెరికాకు కూడా ఇక ఒక పాకిస్తాన్కి మాత్రమే కాదు, ఇక్కడ పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్కి అవమానం మాత్రమే కాదు, ఈ సమావేశానికి హాజరు కాని అమెరికాకు కూడా ఇది అవమానం అని చెప్పాలి. మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్కి మాత్రమే అవమానం జరిగిందా? ఈ సమావేశంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ మొహాన్ని చూస్తే మీకేమనిపించింది? భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నడకను చూస్తే మీకేమనిపించింది? అమెరికా ఈ సమావేశాన్ని చూసి ఏమని భావిస్తుంది? మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి.